హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేను ఉలవలండి, ఉలవలు నానబెట్టేసుకొని చక్కగా పొద్దున్నే నానబెట్టేసుకొని సాయంత్రంగా మూట కట్టి పెట్టేసుకుంటే తెల్లారి లోపల ఈ విధంగా మొలకలు వస్తాయండి. గట్టిగా మూట కట్టి పెట్టుకోవాలి, మంచిగా మొలకలు వస్తాయి. ఇంకా కొంచెం ఈరోజు మనం రాత్రి నానబెట్టుకున్నా కదా, పొద్దున్నే దిగకుండా ఒక పది గంటలకు అట్లా తీసినా కానీ మంచిగా మొలకలు వస్తాయండి. నేను ఇప్పుడు కొంచెం తొందరగా తీసాను కాబట్టి కొంచెం మొలకలు వచ్చాయి. దాని మొలకలు వచ్చినట్టు కొంచెం జిగురుగా ఉంటుంది. ఒక్కసారి వాటర్లో కడుక్కొని దాన్ని కుక్కర్లో వేసేసుకొని మనం ఉలవ చారు పెట్టుకోవాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోండి. నేను చారు పెడదామని చెప్పేసి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసాను. సరిపడంత ఉప్పు వేసి ఒక ఐదు విజిల్లు రానిద్దామండి. ఒక ఐదు విజిల్లు వస్తే మెత్తగా ఉడుకుతాయి. లేదా సన్నగా ఉన్నాయి కదా రెండు విజిల్లు సరిపోతాయి అనుకుంటే మాత్రం మళ్ళీ పెట్టాల్సింది వస్తుందండి. నేను ఒక ఐదు విజిల్లు రానిచ్చాను. అది నిన్న నిన్న మధ్యాహ్నం అప్లోడ్ చేశానండి వీడియో, ఇది మొన్నటిది అనమాట. నిన్న మధ్యాహ్నం అప్లోడ్ చేసిన తర్వాత ఏమైంది ఏమో తెలియదు, చిన్న నా మిస్టేక్ వల్ల నేను డిలీట్ అయిపోయింది. అందుకని మళ్ళీ ఈరోజు చూసుకొని మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా. ఇది మళ్ళీ ఉలవచారు కోసం వడగట్టేసాను కదండి. వడగట్టుకుని ఉలవలు పక్క పెట్టుకుని ఉలవ కట్టు ఇదిగో చూడండి, ఎక్కువ వాటర్ వేసాను కాబట్టి ఇది మిగిలింది. దాన్ని పక్క పెట్టుకుని దాంట్లో కొంచెం చింతపండు నానబెట్టాను. అది నానే లోపల మనం ఉలవలు కాస్త పోపు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి పోపుకు ఏముందండి, కొద్దిగా ఆయిల్, ఎల్లుల్లిపాయి, ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కాస్త వేగిన తర్వాత ఒక్క చిటికెడు పసుపు వేసి దాంట్లో పోపు అంతా రెడీ అయినాక సగం గుగ్గిళ్ళు వేద్దామండి. సగం గుగ్గిళ్ళు వేసి సగం పక్క పెట్టేద్దాం. సగం ఎందుకు పక్క పెట్టండి, బెల్లంతో తినాలనిపిస్తే ఇది కారంగా ఉంటుంది కాబట్టి అని చెప్పి బెల్లంతో తినాలనిపించినప్పుడైనా బెల్లం కొంచెం ఉండలు చేసుకోవాలని బాగుంటుంది అని చెప్పి కొన్ని పక్క పెట్టేస్తాను. ఏం పోపు అంతా అయిపోయినాక ఇదేమో మనం ఉల్లిపాయలతో తినొచ్చు, బాగుంటుంది. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అందుకని ఈ విధంగా కొన్ని చేస్తాను, కొన్ని పక్కకు పెట్టేస్తాను, కొన్ని ఏమో మళ్ళీ చారు పెడదామని చెప్పేసి చారుకు కొన్ని తీసి పెట్టేశానండి. చారుకు ఇప్పుడు మొత్తం గుగ్గుళ్ళు రెడీ అయిపోయినాయి, తినేస్తాం, బాగుంది అంటున్నారు మా వాళ్ళు, తింటున్నారు. నేనైతే చారుకు రెడీ చేస్తున్నా అండి. చారు కోసం ఒక నాలుగు టీ స్పూన్లు ఉలవలు మిక్సీ పట్టేసాను, పక్కకు పెట్టేసుకుని మళ్ళీ పోపు పెట్టుకుందాం. పోపుకు ఎల్లుల్లిపాయి, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసాను, కొంచెము ఎండుమిరపకాయ, కాప కరివేపాకు, అంతే ఇంకేముందో వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఉలవ గుగ్గుళ్ళల్లో ఉలవ కట్టు, చింతపండు కొంచెం నానబెట్టి పులుసు తీసుకున్నాం కదా, చింతపండు చా పులుసు కొద్దిగా అన్నీ వేసేసుకుని మనకు సరిపడంత వాటర్ వేసుకొని అందులో ఈ టమాటాలు ఒక చిన్న సైజు టమాటా కట్ చేశానండి. మీకు ముక్కలు కావాలంటే చారులు వేసుకోవచ్చు, లేదంటే కాస్త పోపులు మగ్గితే బాగుంటుందంటే పోపులు వేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా వేసుకోవచ్చు అని. నేనైతే పోపులు వేస్తాను, ఇది మగ్గుతూ ఉంటుంది. దాంట్లో సరిపడంత కారము, ఒక చిటికెడు పసుపు వేసానండి. చారులు అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని మనం సరిపడంత వాటర్ వేసుకుందాం. మరి చిక్కగా ఉన్నా బాగోదు, మరి పలచగున్నా బాగోదండి. మన సాంబార్ లాగానే చేస్తున్నాను నేను, ఇది ఈ విధంగా పలచగా చేస్తున్నా. ఇప్పుడు చక్కగా వేసుకొని ఇప్పుడు ఉప్పు కొంచెం మనం చారులో సరిపడంత ఉప్పు వేసుకుందాం. రెండు స్పూన్లు పట్టిందండి నాకు ఉప్పు ఆ చారుకు. వేసేసుకొని చక్కగా చూడండి ఈ విధంగా మరిగేటప్పుడు కొంచెం ఇంగువ, కొద్దిగా మెంతి పొడి వేసుకుందామండి. అది కొంచెం ఇది కొంచెం ఎక్కువ అక్కర్లేదండి. కమ్మటి చారు రెడీ అయిపోయింది అబ్బా. మీరు ఇంకా ఘాటు ఘాటుగా సాయంత్రం పూట వట్టిగా తాగాలి అనిపిస్తే జలుబు చేసినప్పుడు అలాంటప్పుడు కొంచెం మిరియాలు ఈ విధంగా మరిగేటప్పుడు మిరియాలు ఎల్లుల్లిపాయ దంచి చిత్తగొట్టేసేస్తే ఇంకా మంచి స్మెల్ వస్తుంది అబ్బా, చాలా బాగుంటుంది. రైస్ లేకుండా సూప్ లాగా తాగొచ్చు, బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కమ్మటి ఉలవచారు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి ఒకసారి.